ఈ వీడియో అయితే ఏప్రిల్ 15 అండి తీసింది. మా అబ్బాయి కాడికైతే వెళ్తున్నాము, హాస్టల్ కాడికైతే. నేను మా అమ్మాయి మధ్యాహ్నం టైంలో వాళ్ళైతే ఫోన్ చేశారు, మధ్యాహ్నం నుంచి రాండి 3:30కి అలా అనేసి. ఇంకా మా అబ్బాయి ఫోన్ చేసి లేదమ్మా పొద్దున్నే రాండి అందరూ వెళ్తున్నారు అనేసి చెప్పాడు. ఇంకా నేను మా అమ్మాయి అయితే వెళ్తున్నాము, వాళ్ళ హాస్టల్ కాడికైతే వెళ్తున్నామండి. నేను ఇన్ని రోజుల నుంచి వీడియో అయితే తీయట్లేదు కదండి. ఒకళ్ళైతే కామెంట్ చేశారు. నేను మొన్న అయితే మా పండగ రోజు దిగిన కొన్ని ఫోటోలు అయితే పెట్టాను. ఆ ఫోటోకి అయితే కామెంట్ చేశారు కమ్యూనిటీ పోస్ట్లో. అయితే ఎందుకు వీడియోస్ తీయట్లేదు, వీడియో పెట్టండి మేము చూస్తామనేసి. ఇంకా దానికోసం నాకు మళ్ళీ చేయాలని అనిపించింది వీడియోస్, మళ్ళీ అయితే వీడియోస్ అయితే పెడుతున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి ఆ బ్లూది కనపడుతుంది కదా, అదే మా అబ్బాయి వాళ్ళ హాస్టల్. అలా చూస్తా చూస్తానే సంవత్సరం అయితే అయిపోయిందండి. ఇంకా వీళ్ళకైతే సెలవులు అయితే ఇచ్చేసారు. చూసారు కదా, అప్పుడే చాలామంది పిల్లలు అయితే బయలుదేరుతున్నారు. ఇంకా మా అబ్బాయి రూమ్లో ఉన్నాడేమో అనేసి వెళ్ళాం మేము.
ఏ
వెళ్తే ఎవ్వరు లేరండి రూమ్లో అయితే, పిల్లలు ఖాళీగా అయితే ఉన్నాయి.
वॉशरूम में उन्हें है तो यहाँ सब जनों का
ఇదిగోండి ఆ పుస్తకాలు ఉన్నాయి చూసారా, అదే మా అబ్బాయి బెడ్.
बात करते हैं तुम रोज
అయితే తను ఉన్నాడేమో అని వచ్చాం మేము లోపలికి. లోపలైతే లేడు, అన్నీ తీసి అలా పెట్టేశారు.
सब जनों का रूम है।
రూమ్ చూసారు కదా, ఎలా పడితే అలా పెట్టేశారు. ఇంకా వెళ్తున్నారు అనేసి మేము కిందకి వెళ్ళి గ్రౌండ్లో ఆడుకుంటున్నాడు మా అబ్బాయి.
चल
ఇంకా పిలుచుకొని వచ్చాము. ఇంకా అదిగోండి ఇంకా అవన్నీ అయితే సర్దుకుంటున్నాము. అందరూ అయితే లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నారు పిల్లలు వెళ్తానికి. ఇంకా మా అబ్బాయి అయితే సంవత్సరానికి బెడ్ చూసారా అలా అయిపోయిందో, నేను అక్కడే వదిలేద్దామంటే మా అమ్మాయి తీసుకెళ్దామంది.
दिखना नहीं तुम्हें, दोनों बाहर का लाइट पड़ता है।
ఇంకా బెడ్షీట్లు అవన్నీ అయితే సర్దుతున్నాము. ఇంకా మా అబ్బాయి అయితే అన్నీ సర్దుకుంటున్నాడండి.
लेगिंग है
నేను మా అబ్బాయి అన్నీ అయితే సర్దేస్తున్నాం బ్యాగ్లో. మేము అప్పుడే రామనుకున్నాడంట, 4ంటికి 5ంటికి వస్తామనేసి అనుకున్నాడంట.
तभी शुरू करा।
ఇంకా పాకెట్ మనీకి అప్పుడు అయితే పాకెట్ మనీకి 5,000 అయితే ఇచ్చామండి.
अच्छा है मी नीचे डाले सो गया तभी वो डाले सो गया।
2,000 అయితే వాడేసుకున్నాడు మా అబ్బాయి. ఇది పరుపు అయితే నేను వద్దంటే మా అమ్మాయి తీసుకెళ్దామని చెప్పింది, తను వేసుకుంటానని చెప్తుంది.
लेगिंग है चल भी मैं डाल लेती हूँ रोज है तो
సరే అనేసి నేను కిందే కదమ్మా పనుకునేది, నేను వేసుకుంటానని చెప్పి ఇంకా తీసుకెళ్దామంటే తీసుకొచ్చాము.
हो क्या तो
మా అబ్బాయి ఇక్కడ ఏమంటున్నాడంటే పాకెట్ మనీకి 2,000 అయితే అయిపోయినాయి, ఇంకా 3,000 అయితే ఉన్నాయి, అవి అయితే తనకి ఇచ్చారంట. ఇంకా తను ఏమంటున్నాడు, ఆ 3,000 తీసుకొని ఇలాగ వెళ్తా వెళ్తా మండికి వెళ్దాం అనేసి అంటున్నాడు. అంటే ఇంకా నేను అన్నాను అలా కాదు, ఆ డబ్బులు ఉన్నాయని మండికి వెళ్దామని అంటున్నాడు. మా అబ్బాయికి ఫుడ్ అంటే చాలా ఇష్టం అండి, నాలాగే నాన్ వెజ్ ఎక్కువ తింటాడు.
अब्बा अब्बा ले गया तेरे रे।
ఇంకా అదే నవ్వుకుంటున్నాం మేమైతే, అదే చెప్తున్నాను ఇక్కడ. ఆ 3,000 ఉన్నాయనేసి మండికి వెళ్దామని అంటున్నాడు.
असल हमारा अवतार केम है कि मालूम मेरा अवतार केम है कि
ఇప్పుడు కాదులే తర్వాత వెళ్దాంలే అనేసి నేనైతే అంటున్నాను మా అబ్బాయికి.
नई ड्रेस
అదిగోండి అయ్యే అవి తనయే అని అనుకుంటున్నాడు. పాకెట్ మనకి ఇచ్చారు కదా, ఆ డబ్బులు నాయే, మండికి వెళ్దాం పదా అనేసి అంటున్నాడు.
क्या तो सुनाता है।
ఆ మధ్యలో అయితే మేము ఎన్నిసార్లు వెళ్ళాము, వారానికి ఒకసారి 2 సార్లు అలా వెళ్తూనే ఉన్నాము. స్నాక్స్ అయితే తీసుకొని. మా అబ్బాయి ఏంది వీడియో తీస్తా అంటే మళ్ళీ తీస్తున్నావు అంటే హాయ్ చెప్తున్నాడు. ఎవ్వరు లేరు, పిల్లలు ఎవ్వరు లేరని చెప్తున్నాను నేను అక్కడ. ఇంకా ఇవన్నీ అయితే సర్దేసుకున్నామండి బ్యాగుల్లో. ఇక్కడ మా అబ్బాయికి ఏదో ప్రైజ్ వచ్చిందంట, అది చూపిస్తున్నాడు.
Quiz Quiz
Quiz. Physics.
Physics में
ग्रुप को बोलते।
ग्रुप सा कितने ग्रुप, कितने जन ग्रुप को? तू दिखना नहीं, तू काट ले बाहर ही है।
याना कान्ना ए इधर
मैथ्स है, सोशल साइंस है।
दिखता नहीं तुम्हें।
अरे सारा सब चल गया तो ఇంకా అయితే బయలుదేరుతున్నామండి. మా సార్ వాళ్ళు ఉన్నారు అని అంటున్నాడు మా అబ్బాయి. ఇంకా ఎవరైతే కనపడలేదు నాకైతే. ఇలాగేది అయితే తీసుకొచ్చి పెట్టాము ఇక్కడ. మా అబ్బాయి మళ్ళీ బ్యాట్ అయితే మర్చిపోయానని చెప్పాడు, బ్యాట్ తీసుకొస్తానని వెళ్ళాడు. ఇక్కడ చాలా వరకు అయితే అందరూ వెళ్ళిపోయారండి. వాళ్ళు ఒక స్లిప్ లాగిస్తారు, అది చూపిస్తేనే మనకి బయటకు వెళ్ళనిస్తారు. ఇంకా మా అబ్బాయి అయితే బ్యాట్ అయితే కనపడలేదమ్మా అనేసి అన్నాడు. ఇంకా సర్లే అనేసి ఆ స్లిప్ చూపించాము.
कितना लिए पैसे?
ఇంకా ఆటో మాట్లాడుకుని మళ్ళీ అక్కడ నుంచి అయితే బయలుదేరామండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వేస్తామా అయినా అనేది ఇంకా అయితే అనుకోలేదండి. మళ్ళీ ఇదైతే మా అబ్బాయి అయితే ప్రాజెక్ట్ అయితే చేశాడండి. ఇది వాళ్ళ స్కూల్లో ఏదో ప్రాజెక్ట్ చేయమంటే చేశారంట. చాలా వరకు చాలాసార్లు వాళ్ళు మిస్ అయితే చాలా మెచ్చుకుందంట ప్రాజెక్ట్ చేసినందుకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అదైతే ఆ రోజు వీడియో అండి. ఇదైతే ఇవాళ వీడియో. ఇవాళ ఎంత అంటే ఏప్రిల్ 22 అండి ఇవాళ వీడియో ఇదైతే. ఇంకా లేచారు, లేట్గా లేస్తారు కదా స్కూల్స్ లేకపోతే పిల్లలైతే. రాగి జావ అయితే చేశానండి. ఇంకా ఇప్పుడు హెల్తీ కదా రాగి జావ తాగటం అయితే. నేను పొద్దున్నే రాగి జావే చేసుకుని తాగుతున్నాము టిఫిన్ బదులు. 10 అయింది టైం అయితే. ఎందుకు అంటే ఇంకా వాళ్ళు లేచేది 10ంటికి, ఆ టైంలో ఇంకేం తింటారు, రాగి జావ తాగేసి 12ంటికి అలాగా భోంచేసేయచ్చు అనేసి నేను రాగి జావ అయితే చేస్తున్నాను రోజు. ఇంకా అది మంచిది కదా హెల్త్కి కూడా, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇలాంటివే చేసుకుంటూ ఉండాలి. ఇంకా మేమందరం అయితే కూర్చొని తాగుతున్నాము. మా బుడ్డమ్మాయి అయితే పోటీ పెట్టుకొని తాగుతుంది, అలా అయితేనే తను తాగలిద్ది, తొందరగా తాగిద్ది అనేసి. ఇంకా నలుగురం కూర్చొని పోటీలు పెట్టుకొని తాగుతున్నారు. ఇక్కడ మా పిల్లలు ఏది చేసినా కూడా ఇంకా గొడవ ఆడుకుంటూనే ఉంటారండి వాళ్ళైతే.
ఇల్లు ఊడుస్తుందండి మా అమ్మాయి 10ంటికి. చాందిని దేఖో ఏ బాలా హమ్కో వాళ్ళ అక్కకి ఇలా పడుతున్నాయని తను కూడా ఇలా లాక్కుంటుందంట. అయితే పిరిగే కోసి బాలా అయ్యా ఆమెకు వస్తున్నాయని ఆమె కూడా అలా లాక్కుంటుందంట.
అవి చేసు బుక్సా?
క్యావో తేరే
అవే ఉన్నాయా ఇంకా బుక్స్? అవే ఉన్నాయా?
ఏందయ్యారో
మీ
బోల్.
Thanks.
చూసారా ఇక్కడ పడి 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 రాస్తున్నాడు మా అబ్బాయి. ఎందుకు రాస్తున్నావు, సెలవులు ఇచ్చేసారుగా ఏంటి? బోల్ మానవతలు చెప్పు, నాకు అర్థమవుతుంది.
Maths teacher
maths teacher
practice చేయమన్నా.
ప్రాక్టీస్ చేయమన్నారంట వాళ్ళ మ్యాథ్స్ టీచర్. నిన్న ఫోన్ చేశారు, మ్యాథ్స్లో ఎన్ని వచ్చినాయి అని చెప్పారు నీకు?
50
50 వచ్చినాయి అంట. అదే ఎంతకి?
80
80కి 50 వచ్చినాయి. సరి చాందిని, 80కి 50 వచ్చినాయి అంట. అలా వస్తే ఏం చెప్పారు, ప్రాక్టీస్ చెయ్యి అన్నారా? ఎంతసేపు రోజుకి?
2 hours.
2 hours practice చేయమని చెప్పారంట మా అబ్బాయికి. చేస్తున్నాడు. హాస్టల్లో ఉన్నా కూడా వాళ్ళు ఫోన్లు చేసి ఇంటికి వచ్చేసినా కూడా చెప్తున్నారు ఇలా చేయాలి ఇలా చేయాలి అనేసి. అంటే ఎన్నింటికి? 80కా వచ్చింది నీకు 50?
ఎస్ఏకి
ఎస్ఐ అంట, అదేంటో SI 2.
ఎస్ఏ 2
మనకైతే ఏం తెలియదండి, ఎందుకంటే మనం ఏలు ముద్ర కాబట్టి.
2, 1,
ఇక్కడ మా బుడ్డమ్మాయి కూడా రాస్తుంది. ఏం రాస్తున్నావు చాందిని? పిచ్చి గీతలు, పిచ్చి గీతలు రాస్తుంది మా బుడ్డమ్మాయి. రాయేస్తున్నాడు మా అబ్బాయి. రాసుకొనియండి, మనం వెళ్ళి వంట పని చేసుకుందాం. వంట ఏం చేయను
ఏదో ఒకటి.
నీకు? ఏదో ఒకటి కాదు, నువ్వు చెప్తావు ఏదో ఒకటి చెప్పు.
చికెన్
చూసారు కదా, చికెన్ చికెను చికెను నీసు లేకపోతే మా అబ్బాయి ముద్ద దిగదు. హాస్టల్లో పప్పులు సాంబార్లు తిని తిని హాస్టల్లో రోజు ఏం పెడతారు?
పప్పు.
చికెను,
చికెన్ వారంకి ఒకసారి, ఎగ్ కూడా వారానికి.
ఎగ్. ఫుడ్ బాగుండిద్దా బాగోదా?
బాగానే ఉంటుంది.
బాగుండిద్దండి హాస్టల్లో ఫుడ్ చాలా బాగుండిద్ది. వాళ్ళు మనం తక్కువ తింటున్నారు, పిల్లలు పిక్కుపోతున్నారు అని కంప్లైంట్ అలా వచ్చాను కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ వాళ్ళ మీద ఇది తీసుకుంటారు శ్రద్ధ. బాగానే ఉండిద్ది ఫుడ్ కూడా. వారానికి ఒకసారి చికెను, చపాతీ, టిఫిన్ అన్నీ పెడతారు. అన్నీ ఫుడ్ బాగుండిద్ది అక్కడైతే హాస్టల్లో. కొన్ని కొన్ని హాస్టల్లో ఫుడ్ బాగోదు, ఇలా హాస్టల్లో బాగుండిద్ది. ఎందుకంటే అదే అలాగే ఎప్పుడైనా మేము అలానే వచ్చాను నేను హవా ఆత హవాజు మేము వెళ్ళినప్పుడు తింటూ ఉంటాం కాబట్టి మాకు తెలుసు ఫుడ్ ఎలా ఉండిద్ది అనేసి. బాగుండిద్ది హాస్టల్లో ఫుడ్ భాష్యంలో. రాసుకో, భయపడుతున్నాడు మా అబ్బాయి.
మా అమ్మాయికి అయితే భాష్యంలోనే వేద్దాం. ఇప్పుడు దాకా అయితే వేరే స్కూల్లో అయితే చదివిందండి 10th వరకు. రేపు రిజల్ట్స్ వస్తాయి, ఎలా వస్తాయో ఏమో చూద్దాము రిజల్ట్స్ అయితే. తనైతే భాష్యంలోనే వేద్దాము ఇంటర్ అని అనుకుంటున్నాం మా అమ్మాయికి వేద్దాం అనేసి మొన్న వెళ్ళి అక్కడ ఎగ్జామ్ పెట్టారు, ఎగ్జామ్స్ టెస్ట్ పెట్టారంట.
టెస్ట్ ఎంట్రీ అవడానికి.
ఏంటి సీటు రావటానికి అక్కడ 60కి 30 దాకైనా రావాలంట, 30 పైన, 30 లోపల కాదు, 30 పైన రావాలంట.
ఎంట్రీ 30 అబౌవ్.
అయితే మా అమ్మాయి అక్కడ రాస్తే 22 వచ్చినాయి. మళ్ళీ ఒక వారం ఆగి అయితే రమ్మన్నారు. అప్పుడే అక్కడ సీట్ అయితే మనకి దొరికిద్దంట. చదువుకోమంటే మా అమ్మాయి అస్సలు చదవట్లేదండి. మరి ఏం చేసిద్దో అంటే మనం వేరే కాలేజీలో వేద్దాం అనుకున్నాము, అక్కడ రాకపోతే అయినా వారం తర్వాత రమ్మన్నారు కదా, ఒకసారి చదువుకో అని చెప్తుంటే అస్సలు వినట్లేదు. చూద్దాం ఏం చేసిద్దో. ఇప్పుడు వచ్చేసా చదువుకుంటానండి, చూద్దాం. ఇంటర్ కేవలం లేదు కేసు, తను వచ్చినాక మాట్లాడిస్తాను నేను.
బైపీసీ.
మా అమ్మాయి చూసారా, క్యాష్ చోటి జడ అంట మా అమ్మాయిది, ఆడుకుంటుంది. క్యాచ్ అన్ని బతావు నాకు బోలు. ఏంటిది జడ? జడ మా అమ్మాయికి పెద్ద జడ కావాలంట. చూసారా ఎంత పెద్ద జడ వచ్చిందో. ఒక బతావు నాకు. చూసారా ఎంత పెద్ద జడ వచ్చిందో మా అమ్మాయికి. చిన్నప్పుడు ఇలాగే మనం కూడా ఆడుకుంటూ ఉండేవాళ్ళము, ఇలాగ చిన్న జడ ఉంటే టవల్ కట్టుకొని. ఇప్పుడు మా అమ్మాయి కూడా అదే చేస్తుంది. మా అక్కే వాళ్ళ అమ్మాయి. హాయ్ సెలవులకు వచ్చింది మా అమ్మాయి. వచ్చింది, ఏం చేస్తుందో చూద్దాం పదండి. ఏం చేస్తున్నావు ఫర్జానా? హాయ్ బోల్.
హాయ్.
మా అబ్బాయి రాసి రాసి అయిపోయింది.
చెప్తాను, ఎట్ చేయాలో చెప్తాను.
క్యా ఆలోచిస్తున్నాడు. మా అమ్మాయి ఏం చేస్తుంది? చెప్పాను కదండి చదువుకోమని, అందుకని బైపీసీ అంట చదువుతుంది,
బైపీసీ.
బయాలజీ చదువుతున్నా.
బయాలజీ అంట. ఖరే ఇప్పుడు చెప్పు. రోజు చెప్తున్నావండి ఏమని పొద్దున అల్లా నోకో అచ్చా క్యా బాతా అబ్బాతా బిరుకో. మా అమ్మాయి జడ అంటే చూడండి, అసలు అప్కైనా ఫోజు, మా అమ్మాయి ఫోజు. ఎందుకు రోజు లేచి చదువుకోమంటే చదువుకోవట్లా నువ్వు?
రోజు ఎందుకు చదవాలి?
ఎందుకంటే ఇక్కడ అక్కడ టెస్ట్ పెట్టారు కదా నీకు, ఎగ్జామ్ లాగా పెట్టారు కదా అక్కడ భాషలో కాలేజ్లో వేయాలి అనుకుంటే, మరి దాంట్లో నీకు తక్కువ వచ్చింది కాబట్టి చదువుకోమంటున్నావు.
ఇప్పుడు మళ్ళీ మీరు ఎగ్జామ్ రాపిస్తా అంటే చదవచ్చు. ఇప్పుడు రాపిస్తా అన్నారు, నిన్న చెప్పారు కాబట్టి ఇప్పుడు చదువుతున్నా.
ఆ కాలేజ్ కాకపోయినా వేరే కాలేజ్, ఏ కాలేజీలో అయినా రాయాలంటే, జాయిన్ చేయాలంటే వాళ్ళు ఫస్ట్ మనకి ఎగ్జామ్ అయితే పెడతారు కదా. సరుకు చాందిని అవి సరుకు.
ఎందుకు పెడతారు? ఫీజు తగ్గించడానికి పెడతారు, జాయిన్ అవ్వడానికి కాదా ఎగ్జామ్?
అవును, మరి మన నాన్నకి ఫీజు కొంచెం తక్కువ అయిద్దిలే చదువుకుందాము అని లేదు నీకు అయితే.
ఆహా, तू बोली ना गवर्नमेंट कॉलेज में है तो,
ఇప్పుడే నువ్వు చెప్పావు.
తెలుగు తెలుగు.
బోలిందలే.
गवर्नमेंट कॉलेज है तो नको कहीं वहाँ वहाँ रखते नहीं एग्जाम क्या भी।
అలా అని నువ్వు ఎలా అనుకుంటావు? అప్పుడు మనకి రిజల్ట్స్ బట్టి ఎలా ఎందులో వేయాలి, వీలుగా ఉంటే అందులో వేస్తాము. నీకు చదువుకోమన్నప్పుడు చదువుకోవాలిగా నువ్వు. ఏ కాలేజీలో అయినా ఏమో ఎప్పుడు ఏ కాలేజీ వేస్తామో అలా అనుకో చాందిని అని చెప్పినప్పుడు అస్సలకి. అందుకనండి మా అమ్మాయికి మేము ఏం ఆలోచిస్తున్నామంటే ఇప్పుడు అందులో ఎందులో వేయాలన్నా కూడా తనకి ఇంట్రెస్ట్ ఉండదేమో, చదవదేమో, మన మాట వినదు. ఇంకా అంటే లక్షలు పెట్టి ఇప్పుడు ఫీజులు కడతాం మనం, వాళ్ళు అదే శ్రద్ధగా చదువుకుంటా ఉంటే భయం ఉండదు మనకి. ఇంకా లక్షలు పెట్టి కడతా ఏదో వాళ్ళ టైం పాస్కి వస్తా వెళ్తా ఉంటే అవ్వదు కదా. అలాగనేసి పిల్లలు చదువుకుంటారని అప్పో సప్పో ఎక్కడి నుంచైనా తెచ్చి కడదాం అనిపిస్తూ ఉండిద్ది. వీళ్ళేమో బాధ్యతగా చదువుకుంటాము. అందులో ఏ తీసుకుంటామన్నా నువ్వు?
BiPC
BiPC అంట. బైపీసీ చదవాలంటే అసలుకి అందులో ఎంత ఇంట్రెస్ట్గా చదివితేనే మనకి అందులో నీట్లో అయినా దేంట్లో అయినా మంచి మార్కులు వస్తేనే కదా. అది మా భయం మా అమ్మాయి గురించి. ఇంకా ఈ కాలేజ్ ఆ కాలేజ్ అని ఏమీ లేదు. ఏ ఏ భాషల్లో వేసినా కూడా ఫీజులు బాగానే ఉన్నాయి. పెద్ద కాలేజీలో వేయాలి, పిల్లలు శ్రద్ధగా చదువుకుంటారు కదా అనిపిస్తూ ఉండేది. వీళ్ళేమో మన మాట ఏమో లెక్క చేయరు. అప్పుడు ఏ కాలేజీలో వేయాలనేసి ఆలోచిస్తున్నాం. ఇలా గవర్నమెంట్ కాలేజీలో వేయాలా, ప్రైవేట్ కాలేజీలో వేయాలా అని ఆలోచిస్తున్నాం. ఏ కాలేజీలో వేసినా కూడా నువ్వు ఎగ్జామ్ అనేది ఇప్పుడు కొంచెం చదువుకుంటే రాయగలుగుతారు. ఎక్కడైనా ఎగ్జామ్ రాస్తే మనకు కొంచెం తక్కువ ఫీజు పడతాయి అనేసి అనుకుంటున్నాం మేము. అది ఇవాళ తీసింది 10 రోజుల నుంచి చెప్తుంటే.
నన్ను చూసి రాయడం మొదలు పెట్టిందా?
బోలు.
నన్ను చూసి.
నిన్ను చూసి ఏమి కాదులే. నిన్న మా అబ్బాయి చదువుకుంటున్నాడంటే వాడికి వాళ్ళ హాస్టల్ నుంచి ఫోన్ వచ్చింది, వాళ్ళ సార్ నుంచి, చదువుకోమని 2 గంటలు, అందుకనే చదువుకుంటున్నాడు. అది ఈ పిల్ల రేపు వస్తాయి రిజల్ట్స్, అసలు మెయిన్ రిజల్ట్స్ వస్తే ఏం చేద్దామో అప్పుడు ఆలోచించవచ్చు. మా అమ్మాయి ఏమో ఇదే తీసుకుంటానంటుంది, తనకేమో అంత ఇంట్రెస్ట్గా చదవదేమో అనేసి నా భయం.
నేను చదవను, లెసన్స్ ఉంటాయి కదా ఇవే చదువుకుంటా. లెసన్స్ నేను వినేది కానీ వాటిలో మెయిన్ పాయింట్స్ నేను రాసుకుంటా అంతే.
చూద్దాం
వాటితోనే ఎప్పుడు నేను ఇప్పుడు దాకా 10th 8th నుంచి అదే చేసా. ఇప్పుడు मैं लेसन से लिखने का तो
ఏం చేసావు, నీకు ఇంట్రెస్ట్ దాంట్లో ఉంది చదవాలని.
मैं क्वेश्चन से पढ़ती नहीं है सब्जेक्ट, लेसन आते ना वो सुनती हूँ, उसमें मेन पॉइंट्स आते ना वो टिक कर लेती हूँ टेक्स्ट बुक में अंडरलाइन करती हूँ। वो
సరేలే, రేపు నీకు రేపేగా రిజల్ట్స్ ఎప్పుడు?
రేపే
రేపేం డేటు?
20.
23.
రేపు రిజల్ట్స్ అండి. నీకు ఎన్ని వస్తాయని అనుకుంటున్నావు?
500 దాటుతాయి, కానీ నేను నాకు అంటే మరీ అంతగా పెట్టుకోకూడదు కాబట్టి 491 అలా పెట్టుకున్నా.
అలా అండి, తన అయితే అలా అనుకుంటుంది. చూద్దాం ఎంతవరకు వస్తాయో. రాయటానికి అయితే ఎగ్జామ్స్ అన్నీ బాగానే రాశానని చెప్తుంది. చూద్దాం ఎన్ని మార్కులు వస్తాయో. మీరు కూడా కొంచెం మా అమ్మాయికి బ్లెస్ చేయండి, రోజుగే బ్లెస్ చేయండి, మా అమ్మాయి కూడా మంచి మార్కులు రావాలనేసి.
బ్లెస్సింగ్స్ ఇవ్వండి మీ బ్లెస్సింగ్స్.
బ్లెస్సింగ్ కంట అయ్యండి, బోల్తూ బోల్ జాతని
నాకు మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
మంచి మార్కులు రావాలి అని అంట. చూద్దాం ఎన్ని వస్తాయో. ఇదేనండి వాటి వీడియో. మళ్ళీ రేపైతే కలుద్దాం. హాయ్ బోల్, కాదు బాయ్ బోల్.